రాజకీయాలంటేనే విమర్శలు, ఆరోపణలు, దీనికి కేర్ ఆఫ్ అడ్రస్ రాజకీయాలంటే. ఇందులో ఎవరు అతిథులు కాదు. నిన్న మొన్నటి వరకు మన వెంట ఉన్న వాళ్ళ మీద ఒకేసారి వాళ్ళు కనుక ఏదైనా వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకుంటే కొన్ని కారణాల దృష్ట్యా వెంటనే ఆ పార్టీ రివర్స్ అయిపోతుంది, వాళ్ళ మీదే విమర్శలు చేసేస్తుంది. ఇప్పుడు హరిరామ జోగయ్య విషయంలో Janasena నుంచి అవే ఆయన విమర్శలు ఎదుర్కొంటున్నారు. వైసీపీ కోవర్ట్ అని కూడా ఆ పార్టీ నాయకులు ఆయన మాట్లాడడం, నిన్న మొన్నటి వరకు సలహాలు ఇచ్చినా సలహాలు తీసుకున్నా తీసుకోలేకపోయినా ఇంకా సలహాలు ఇవ్వద్దు అంటూ ఓపెన్గా Pawan కళ్యాణ్ గారు చెప్పాడు. ఎందుకంటే ఆయన కుమారుడు హరిరామ జోగయ్య గారి కుమారుడు వైసీపీలో చేరడం, అలాగే ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీలో చేరడం, వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన హర్ట్ అయ్యారు అనేది. అందుకే ఆయన కాపు సేన అనే ఒక కమిటీలు ఏర్పాటు చేసి దాన్ని గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి, కాపు సామాజిక వర్గాన్ని బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది ఏదైతే ఉందో దాన్ని ఆయన సడన్గా రద్దు చేస్తున్నామంటూ ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు ఒక రకంగా. ఎందుకంటే కాపులకు సంబంధించి ఆయన కాపు పెద్దగా కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా రాజకీయాలకు కూడా స్వస్తి పలికేశారు. కాకపోతే ఇక ఆయన ఒక విశ్లేషకుడిగా కొనసాగబోతున్నారు అనేది తాజాగా అందుతున్న సమాచారం. ఎందుకంటే ఆయన విశ్లేషకుడిగా పార్టీలకు సంబంధించి ఆయనకున్న రాజకీయ సీనియారిటీతో ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో, ఇప్పటికే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అలాగే ఎంపీగా పనిచేసి ఒకప్పుడు ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఏ పార్టీలో లేరు, రాజకీయ విశ్లేషకుడిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు ఈయన కూడా హరిరామ జోగయ్య గారు కూడా ఇంకే పార్టీకి సపోర్ట్ లేకుండా ఏం లేకుండా ఒక రాజకీయ విశ్లేషకుడిగానే కొనసాగుతారు. కాకపోతే ఆయన్ని ఇంకా ఒక ప్రో Janasena విశ్లేషకుడిగా చూస్తారేమో, ఆయన అనాలిసిస్ని బట్టి ఉంటుంది. లేదు ఆయన వైసీపీకో లేదంటే Pawan కళ్యాణ్ గారి మీదో Janasena మీదో వ్యక్తిగతంగా ఆయనకున్న వ్యతిరేకతను చూపిస్తే కనుక ఖచ్చితంగా ఆయన్ని ప్రో వైసీపీ విశ్లేషకుడని అంటారు. ఇప్పటికే విశ్లేషకులు కూడా ప్రోలు నోటర్లు ఉన్నారు కాబట్టి ఆ రకంగా మూడైతే వేసేస్తారు. ఇప్పుడు ఏం జరుగుద్దో చూద్దాం. మొత్తానికి హరిరామ జోగయ్య గారు అయితే హర్ట్ అయ్యారు. హర్ట్ అయ్యి ఆయన ఏర్పాటు చేసుకున్న ఆ కాపు సేనను కూడా రద్దు చేశారు.